అందరికీ నమస్తే. ఈరోజు మనము చిక్కుడుగాయ టమాటా కర్రీ ఈజీ అండ్ క్విక్గా అయిపోయేటట్టు 3 మినిట్స్లో లంచ్ బాక్స్లోకి రెడీ అయ్యేటట్లు ఈజీగా ఎలా తయారు చేసుకోవాలి, క్విక్గా అయిపోవాలంటే ఏం చేయాలి అనేది, ఏ టిప్స్ పాటించాలనేది చూసేద్దామండి. ముందుగా మనము చిక్కుడుగాయ టమాటా తయారు చేసుకోవడానికి ఈ చిక్కుడుగాయలనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. మనము చిక్కుడుగాయలనైతే ఇట్లా ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయ టమాటాలోకి మనము 3 టమాటాస్ కోసి పక్కన పెట్టుకుందాము. అలాగే చిల్లీసు, ఒక ఆనియను, కరివేపాకు. ఇప్పుడు తయారీ విధానం చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని తగినంత నూనె పోసుకుందాము. ఇప్పుడు నూనె వేడెక్కాక తాలింపు గింజలు వేసుకుందాం. అలాగే కరివేపాకు. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం వేగనివ్వాలండి. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం మగ్గిపోయినాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటోస్, చిల్లీస్ వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి మనము కొంచెం పసుపు, ఒక స్పూన్ కళ్ళుప్పు వేసుకొని ఒకసారి బాగా కలబెట్టుకోవాలి. ఈ టమాటా ముక్కలు కొంచెం సేపు మగ్గిందాక మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయల్ని వేసుకుందాం. ఇలా వేసుకున్నాక ఒకసారి బాగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనము ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఫ్లేవర్ కోసం బాగుంటుందండి.
ఇప్పుడు దీంట్లో మనము 1 స్పూన్ కారం వేసుకుందాము. అలాగే 1 స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుందాము. ఇలా వేసుకొని బాగా కలబెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనము ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాము. ఆ చిక్కుడుకాయ ముక్కలు అనేవి ఈ వాటర్లో బాగా ఉడికిపోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని 10 నిమిషాలు ఉడికించుకుందాము. ఇదిగోండి, కూర అయితే మనకి సగం ఉడికిపోయింది. ఇంకా కొంచెం నీరుంది కాబట్టి ఒక 2 మినిట్స్ ఉడికించుకుందాము. ఇదిగోండి, కూర అయితే మనకి ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఈ చిక్కుడుకాయ టమాటా అనేది చాలా రుచిగా ఉంటుందండి, ఎంతో హెల్దీ. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే చిక్కుడుకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే please like and subscribe my channel. Thank you friends.